మా ప్రియతమ నాయకులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారి ఆదేశాల మేరకు, vizianagaram ఇన్ఛార్జ్ అతిథి విజయలక్ష్మి గారి సూచనల మేరకు ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. విషయం ఏంటంటే, నగరంలో కుక్కల బెడద చాలా ఎక్కువైంది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఉదయాన్నే మొదలుకొని పేపర్ బాయ్ దగ్గర నుంచి పేపర్ బాయ్ పేపర్ వేయడానికి వెళ్తే కుక్కలు వెంటబడి కరిచే పరిస్థితి ఉంది. చాలా చోట్ల మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు, పేపర్ బాయ్ని కూడా కరుస్తున్నాయి. అలాగే పిల్లలు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళినా, ఆడుకోవడానికి వెళ్ళినా పిల్లలకు కానివ్వండి, తల్లిదండ్రులకు కానివ్వండి, భయం పట్టుకుంది. ఈ కుక్కలు ఆ పిల్లల్ని స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ ఏం చేస్తాయన్న భయంతో ఉంది. అయితే వాటికి వ్యాక్సినేషన్ చేయాలని ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం తెలుగుదేశం హయాంలో వ్యాక్సినేషన్ చేసేవారు, అలాగే వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ చేసేవారు. వాటిని తీసుకెళ్లి 3 రోజులు నిర్బంధించి వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ చేసి వ్యాక్సినేషన్ చేసి 3 రోజులు వాటికి ఫుడ్ పెట్టి అన్నీ చూసుకొని డాక్టర్ పర్యవేక్షణలో ఉంచి ట్రీట్మెంట్ పూర్తిగా ఇచ్చిన తర్వాత ఏ చోటనైతే తీసుకువెళ్లారో ఆ చోటకే తెచ్చి విడిచిపెట్టే పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు పరిస్థితి చూసుకున్నట్లయితే నగరంలో సుమారు 6000 కుక్కలు ఉంటే ఇప్పటికీ 630 కుక్కలకు మాత్రమే ట్రీట్మెంట్ ఇచ్చారని, అది కూడా తీసుకెళ్లి తీసుకొచ్చి వదిలేస్తున్నారని తప్ప వాటికి ట్రీట్మెంట్ కూడా సరిగ్గా ఇవ్వలేదని పేపర్లో కూడా రావడం జరిగింది. మీరందరూ కూడా వినే ఉంటారు. అయితే కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం ఆ విషయంపై. అమ్మా, మీరు తక్షణమే స్పందించి ముందు వ్యాక్సినేషన్ చేయండి, తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చి ఫ్యామిలీ ప్లానింగ్ చేయండి అనేసి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. తక్షణమే తీసుకుంటామని ఆవిడ మాకు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా అదే చెప్పాము, దయచేసి వెంటనే చేస్తే బాగుంటుందనేసి తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఇక్కడ కలెక్టర్ హౌస్కి వచ్చి డిమాండ్ చేయడం జరిగింది.